కావలి మున్సిపాలిటీలో జరుగుతున్న అవినీతిపై విచారణ జరపాలని కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి డిమాండ్ చేశారు. గురువారం మాజీ ఎమ్మెల్యే నివాసంలో జరిగిన విలేకరుల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, కావలి మున్సిపాలిటీలో బిల్డింగ్ల అనుమతుల విషయంలో అవినీతికి పాల్పడుతున్నారని ఆరోపించారు. ప్రతి ఫ్లోర్ నిర్మాణానికి రేటు నిర్ణయించి దానిని వసూలు చేస్తున్నారని ఆరోపించారు. లేఅవుట్ల విషయంలో కూడా తాము అడిగిన సమాధానాలు కూడా సక్రమంగా ఇవ్వని అధికారులు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. కావలి వైసీపీ నేతలు వేసిన ఫ్లెక్సీలను మున్సిపల్ అధికారులు తొలగించడం మంచి సాంప్రదాయం కాదని పేర్కొన్నారు.
మున్సిపాలిటీకి ఇచ్చాం, ఆర్డీఓకి ఇచ్చాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మొత్తం ఆథరైజ్డ్ కావచ్చు, అనాథరైజ్డ్ కావచ్చు, మొత్తం ఎన్ని లేఅవుట్స్ చేశారు అని దానికి డీటెయిల్స్ అడిగాం. నెల రోజులు కాదు, 45 డేస్ తీసుకున్నారు. 45 డేస్ తీసుకున్నారు టైం తీసుకొని పాపం నేను తెలుగులోనే కదా ఇచ్చింది లెటరు, లెటర్ తెలుగులోనే కదా ఇచ్చింది, తెలుగులోనే ఇచ్చాను. పాపం అధికారికి చదవటం అర్థం కాలేదు ఏమో, నాకు అర్థం కావడం లేదు. మొత్తం లేఅవుట్స్ ఆథరైజ్డ్ అనాథరైజ్డ్ అని అడిగితే అనాథరైజ్డ్ కాకుండా ఆథరైజ్డ్ మాత్రమే ఇచ్చాము. అంటే వాడికి అర్థం కదా, తెలుగు అర్థం కదా అధికారులకి. అవి ఎన్ని ఇచ్చారు? 60 ఎకరాలు ఇచ్చారు. 60 acres, 60 acres, 60 acres layout చేశారని ఇచ్చారు. చూడండి మీరే మీడియా సోదరులు. ఓకే, కన్వర్షన్ ఎంత చేశారని ఇస్తే మొత్తం ఎకరాలు అప్రాక్సిమేట్లీ వారు ఇచ్చిన ఎకరాలు మొత్తం కలిపి కావలి టౌన్ కావచ్చు, కావలి రూరల్ కావచ్చు, బోగోలు కావచ్చు, లేదా అల్లూరు కావచ్చు, అంతా కలిపి 265 ఎకరాలు, 265 ఎకరాలు కన్వర్షన్ చేశారని ఇచ్చారు. 265 ఎకరాలు కన్వర్షన్ చేస్తుంటే 167 ఎకరాలు ప్రభుత్వ భూమి లేఅవుట్ చేశారని ఎట్టిచ్చారు.
దానికి ఆన్సర్ చెప్పమంటే నీవు నవ్వుతారు, దిక్కులు చూస్తారు. నేనైతే చెప్పాను, మీరు కానీ కరెక్ట్గా లేదంటే మీ మీద కేసు వేస్తామని చెప్పాను. ఈరోజు ఇవ్వడం లేదు. అంటే ఎదుటి వ్యక్తి మీద బురద జల్లే కార్యక్రమాలు తప్ప ప్రస్తుత ఎమ్మెల్యే ఇంకా ఏం చేసేదేం లేదు. ఒక ఆర్భాటాలు, హంగామాలు, ఏమి అభివృద్ధి చేస్తున్నాడు కావలి మున్సిపాలిటీ చూడండి ఎట్టుందో. ఈరోజు మున్సిపాలిటీలో గతంలో ఎప్పుడు లేదు, బ్యాంక్ సెక్షన్ పోతే 50,000 అంట, గ్రౌండ్ ఫ్లోర్కి 50,000 అంట, టీపీఓ దండతాడంట, కమిషనర్కి వాటా, ఎమ్మెల్యేకి వాటా. ఫస్ట్ ఫ్లోర్ వేస్తే మళ్ళీ 50,000 అంట, సెకండ్ ఫ్లోర్ వేస్తే ఇంకొక 50,000 అంట. 1.5 లక్ష, 1.5 లక్ష ఈరోజు టీపీఓ వివేక, అతని పేరు వివేక్. ఎంతమంది వచ్చి కంప్లైంట్ ఇస్తున్నారు మాకు? గతం ఏం లేదు ఇది. ఈ విధంగా కరప్షన్ ఏ విధంగా ఆ టీపీఓ కమిషనరు ఇదంతా చేస్తున్నారో ఒకసారి మీడియా సోదరులు కూడా ఆలోచించండి. కావలి నియోజకవర్గ ప్రజలు కూడా మేము చేస్తున్నాం. అధికారులు ఈ విధంగా కరప్షన్ చేస్తుంటే మీరు కూడా ప్రశ్నించారా? ఈ విధంగా కరప్షన్ చేసి జనాలు కూడా మున్సిపాలిటీని పట్టించుకోకుండా ఎక్కడ చెత్త అక్కడే ఉండే విధంగా ఈరోజు చేస్తూ ఎక్కడ ఒక్క రోడ్డు వేసిన పాపాన పోకుండా ఈరోజు ఏ విధంగా చేస్తున్నారో అది కూడా ఒకసారి గమనించండి. మేము ఒకటే కోరుతున్నాం, ముందు ఆ టీపీఓని. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్స్ ఉంటే జనవరి 1 కావచ్చు, సంక్రాంతికి కావచ్చు, ఉంటే తీసేస్తారు. ఆ శ్రద్ధ ఆ ప్రజలకి మంచి చేసే దాని మీద చూపించమని చెప్తున్నాం. ఆ కరప్షన్ వాటి మీద కాకుండా మంచి చేసే దాని మీద చూపించమని చెప్తున్నాం. దీని మీద తప్పకుండా మేము చెప్పేది, దీంట్లో భాగస్వామి ఎవరో కాదు, ఎమ్మెల్యే భాగస్వామి, కమిషనర్ భాగస్వామి, టీపీఓ భాగస్వామి. దీని మీద కూడా ఒక ఎంక్వైరీ చేయాలని కూడా మేము అడుగుతా ఉన్నాం ప్రభుత్వాన్ని. అదేవిధంగా ఈరోజు అన్నవరం క్వారీకి సంబంధించి.